నిరుపేదల్లో పిల్లల ప్రేమను చూసుకుంటున్న భార్యాభర్తలు. వెదుళ్ల నరవలో బలగం సినిమా గుర్తుకు తెచ్చుకునే సంఘటన, పగవాడికి కూడా ఇలాంటి బాధలు రాకూడదు అనేది పెద్దలు చెప్పిన సామెత. సరిగ్గా అలాంటి సంఘటన గుర్తుకు తెచ్చే రియల్ స్టోరీ వెదుళ్ల నరవ గ్రామంలో చోటు చేసుకుంది. దీంతో బలగం సినిమాను గుర్తుకు తెచ్చినట్లు అయింది. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం పరిధిలో జీవీఎంసీ 88వ వార్డు వెదుళ్ల నరవలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత బొట్ట ముత్యాల మణి దంపతుల బాధ శోకతత్వ హృదయాలు గుర్తుకు తెస్తున్నాయి. హఠాత్తుగా ఒకే ఏడాది 2023లో కుమార్తె మంజుశ్రీ, కుమారుడు పునీత్ కుమార్లను పోగొట్టుకుని విలపిస్తున్న ఈ కుటుంబం నిరుపేదల్లో పిల్లల ప్రేమను చూసుకునేందుకు శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా గురువారం పిల్లలు కాలం చేసిన వర్ధంతి సందర్భంగా చుట్టుపక్కల గ్రామాల నిరుపేదలను ఇంటికి పిలిపించుకుని వారికి బియ్యం, వస్త్రాలు, నిత్యావసర వస్తువులు దానం చేయడంతో పాటు భారీ ఎత్తున అన్న సమరాధన నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ బొట్ట ముత్యాలు తాను చేసిన పాపం ఏంటో తెలియదు గాని ఇద్దరు బిడ్డలను పోగొట్టుకొని మా దంపతులు శోక సముద్రంలో మునిగిపోయామన్నారు. తమ పిల్లలపై ఉన్న ప్రేమను నిరుపేదల్లో చూసుకునేందుకు ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి 10 రకాల సేవా కార్యక్రమాలు చేయడం ద్వారా తమ పిల్లలపై ఉన్న ప్రేమను నిరుపేదల్లో చూసుకోవాలనే సంకల్పంతో ఇలాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామని పేర్కొన్నారు. చూపరులను కన్నీటి పర్యంతం చేసే ఇలాంటి సంఘటనలు పగవారికి కూడా రాకూడదని పలువురు బహిరంగంగానే చెప్పుకోవడం కనిపించింది. ఇకపై నిరుపేదలకు సేవా కార్యక్రమాలు చేయడమే తమ జీవిత చేయమని భార్య భర్తలిద్దరూ మీడియాకు వివరించారు.
ఎకరాలు ఇదే కాదు, ఇప్పటి నుంచి ఎవరికైనా ఏ ఆపద వచ్చినా అందుబాటులో నేను ముందు నుంచి అందరికీ సేవ చేస్తున్నాను. ఇప్పుడు ఇదివరకు కూడా ఎవరికి ఏ వికలాంగులకైనా, ఎలాంటి ఉద్యోగులకైనా, ఎలాంటి వాళ్ళకైనా సహాయపడినందుకు నా వంతు 100%గా సహాయపడి వాళ్ళందరినీ కాపాడుతానని, నానాటి బాధ ఎవరికీ రాకూడదని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. వాళ్ళంటే ఈరోజు మా అమ్మాయి చనిపోయిన రోజు 2023లో 13వ తారీఖు 6 నెల చనిపోయిన రోజు. మా అబ్బాయి కూడా గత 3 నెలలు, అంటే అంతకుముందు 3 నెలలు గ్యాప్లో చనిపోయారు. వాళ్ళకి ఏంటంటే ఓ బట్ట, 2 కేజీలు రైసు,
నిత్యావసర సరుకులు,
నిత్యావసర సరుకులు అన్నీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. నెక్స్ట్ వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టి వాళ్ళ ట్రావెలింగ్లో పంపించి వీళ్ళందరికీ ఏం కావాలన్నా సరే నేను ఏదైనా సహాయపడడానికి సిద్ధంగా ఉన్నానని వాళ్ళు వచ్చి ఇంచుమించు ఒక 250 నుంచి 300 వరకు పెద్ద ఎత్తున వీళ్ళందరూ వచ్చి మమ్మల్ని ఆశ్రయించి అలాంటి వాళ్ళందరూ సంతోషపడడమే మాకు చాలా ఆనందం. నా పేరు బొట్టా ముత్యాలు, 88వ వార్డు వెదుళ్ళర్వ, జీవీఎంసీ పరిధిలో ఉంటున్నాం. వెదుళ్ళర్వ గ్రామం, కొత్తూరు. నాకు 2007లో మ్యారేజ్ అయింది. 6వ నెల 27వ తారీఖుని నాకు ముగ్గురు జన్మించారు. ఇద్దరు బాబులు, ఒక పాప. పాప పెద్దది, రెండోది బాబు, మూడోది బాబు. అంటే నాకు అనేక 2023లో ఎవరికి లేని బాధ నాకు చాలా కలిగింది. ఎందుకంటే నా కుమార్తె ముందు చనిపోయింది. కుమార్తె చనిపోయిన 3 నెలలకే మా అబ్బాయి కూడా, చిన్న అబ్బాయి చనిపోయాడు. నాకు నా భార్య మణి, ఉండేది తరుణ్ తేజ ఉన్నాడు. మా ముగ్గురు కలబట్టి ఒక ఆనందంగా ఒక ట్రస్ట్ నడిపిద్దామనే ఆలోచనలో ఉన్నాం. ఆలోచనలో ఉండి మధురవాడ నుంచి, గాజువాక నుంచి, శీలానారం నుంచి వీళ్ళందరినీ పెద్ద ఎత్తున పిలిచి వీళ్ళందరికీ సేవా కార్యక్రమాలు చేద్దామని ఆలోచనతో ఉన్నాం.
అలాగే చదువుకున్న అమ్మాయిలకు కూడా ఏదో మీరు
చదువుకున్న అమ్మాయిలు కూడా బుక్స్, పెన్నులు, వాళ్ళకి ఏదన్నా తల్లిదండ్రులు లేదు అమ్మాయికి, తల్లిదండ్రులు లేకపోతే ఇలాంటి వాళ్ళందరినీ పిలిచి వాళ్ళందరికీ సహాయం చేయడం, బుక్స్ కానీ వాళ్ళకి ఏమైనా ఫీజు ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లంలు ఏమైనా ఉంటే అలాంటివి సార్ చేయడం కానీ, వాళ్ళకి ఏదైనా నగదు రూపంలో ఏమైనా కావాలన్నా సాయం చేసి ఇవన్నీ పెద్ద ఎత్తున చేద్దామని ఆలోచనలో ఉన్నా. ఇదివరకు కూడా ఈ ట్రస్ట్ మా ఇద్దరు పిల్లల పేరుని కూడా ఎక్కడో దగ్గర ఒక ఆశ్రమం అనేది ఎక్కడో దగ్గర నడిపిస్తాం. అందులో మా సొంతంగా నడిపిస్తాం ఈ ట్రస్ట్. మా పిల్లలిద్దరి పేరు మీద మా సొంతంగా నేను, మా ఆవిడ, మా అబ్బాయి అదే పని మీద మా కుటుంబ సభ్యులందరూ నాకు చాలా ఎంకరేజ్ చేస్తారు. పెద్ద ఎత్తున మా అన్నయ్య కానీ, అలాగే మా అన్నయ్య ఆవిడ కానీ, అందరూ పెద్ద ఎత్తున మా అన్నయ్యల అబ్బాయిలు కానీ మొత్తం అందరూ కలబెట్టి నాకంతే కుటుంబం అంతా చాలా సహకరిస్తారు. చాలా సహకరించడంలో కూడా అందరిలో నేనే చాలా మంచివాడిని. అందరిలో అందరూ నేనంటే అంతా గౌరవిస్తారు. అలాంటి టైంలో నాకు ఎలాంటి జరగలే, వాళ్ళు ఏ కబురు తెలిసినా ప్రతిరోజు కూడా నా దగ్గరికి వచ్చి ఎలాగున్నావు ఏంటని అడిగి వెళ్ళే పరిస్థితి. మా ఆవిడకి నాకు మా ఫ్యామిలీ పెద్ద ధైర్యం చెప్తారు. మా అమ్మగారు.